మాది రావినూతల గ్రామం, కొరిశపాడు మండలం, అద్దంకి నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ. అయితే పొద్దున్నుంచి వాతావరణం కూడా మాకు సహకరించడం వలన పోలింగ్ చాలా సజావుగా సాగింది. అడపాదడపా మధ్యలో చిన్న చిన్న సంఘటనల మినహాయింపు అంతా సజావుగా సాగింది. మీరు చూస్తున్నట్లయితే జనాలు కూడా ఇప్పుడు కూడా చాలా క్యూ లైన్లో నుంచొని ఉన్నారు. ఒక్కో బూత్ దగ్గర కనీసం వంద మందికి తక్కువగా లేరు ఎక్కడ, మొత్తం వంద మంది పైనే ఉన్నారు ఒక్కో బూత్ దగ్గర. ఇప్పటి వరకు మా అంచనాల ప్రకారం వస్తున్న రిపోర్టుల ప్రకారం దగ్గర దగ్గరగా డెబ్బై రెండు శాతానికి చేరుకుంది ప్రజెంట్ పర్సంటేజ్ అయితే. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మా ఊర్లో ఎనభై రెండు శాతం ఓటింగ్ అయింది. ఇప్పుడు దాన్ని మించి ఓటింగ్ అయితే అని అనుకుంటున్నాం. అదేవిధంగా గతంలో కనుక చూసుకున్నట్టయితే ఎని తొమ్మిది వందల నలభై ఓట్లు పైచిలుకు రావినూతల్లో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చింది. ఇప్పుడు మా అంచనాల ప్రకారం పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు మెజారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాం. మీరు చూస్తున్నారంటే మన యువత చూడండి, అటువైపు ఆ వికలాంగులను సైతం కుర్చీల్లో తీసుకొని ఓటింగ్ వేయించడం చాలా పాజిటివ్ వైబ్ వైబ్స్ క్రియేట్ అవుతున్నాయి. ఎటు చూసినా కానీ అంతా వాతావరణం కూడా మన బాగా సహకరిస్తుంది. బహుశా కాలక్రమేణా రాజకీయంలో మార్పు రావడానికి ఇది శుభ సంకేతం అని అనుకోవచ్చు.
ప్రకృతి కూడా సహకరిస్తుంది.
ప్రకృతి కూడా సహకరిస్తుంది అనుకోవచ్చు. జనానికి ఈ విధంగా ఈ క్యూలు చూస్తుంటే మాకు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంటారేమో అని అనిపిస్తుంది. ఆ
మాట్లాడా మాట్లాడా రాష్ట్ర ప్రజలు కొత్త గవర్నమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు.
మా యువత
రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ఓటు వినియోగించుకోవడం కోసం ఎన్నడూ గతంలో లేని చరిత్ర రికార్డులు సృష్టిస్తున్నారు.
ఆయన ఉందా? సునీల్ ఉన్నాడా? దుబాయ్ నుంచి
మినిమం ఎనభై ఐదు శాతం పర్సంటేజ్ అవుతుందని మేము కోరుకుంటున్నాము. రాష్ట్ర ప్రజలు ఇది ఒక పండగ వాతావరణంగా ఓటు వినియోగించుకోవడం ఆనందపడుతున్నారు. కొత్త గవర్నమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు.
సార్, ఇప్పుడు రాయనూతల్లో గొట్టిపాటి రవికుమారు ఎమ్మెల్యేగా నిలబడ్డారు కదా, అయితే అతను చేసిన మంచి పనుల గురించి చెప్పండి కొన్ని.
చాలా ఉన్నాయి, ఏమేమి చెప్పుకుంటారు, చాలా ఉన్నాయి. చెప్పండి చెప్పండి. ఈ ఊరికి నుంచున్న రోడ్డు ఆయన వేసిందే,
ఇప్పుడు మీరు మేము నుంచుని ఉన్నాం ఇక్కడ. ఈ సిమెంట్ రోడ్లు రావణోతలు ఏమైనా చూసుకున్న గొట్టిపాటి రవి గారి కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో జరిగినాయి.
ఆ బిల్డింగ్లు కట్టించింది ఆయనే.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధి ముందుకెళ్తుంది ఇంకా అంచెలంచెలుగా అని అనుకున్నాము.
ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు ఆయనే కదా.
కానీ మేము రెండు వేల పంతొమ్మిది దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. బహుశా మేము మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు దాన్ని మళ్ళీ ప్రారంభించుకొని ముందుకెళ్తాము.
ఈ సిమెంట్ రోడ్లు వేసి మొత్తం ఎమ్మెల్యే గారే. మీరు ఎక్కడ చూసినా మట్టి రోడ్డు అనేది కనపడదు, మొత్తం సిమెంట్ రోడ్లే. కరెంటు స్తంభాలు కానీ, వీధి లైట్లు కానీ, తర్వాత పంచాయతీ బిల్డింగ్లు కానీ, స్కూల్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ, ముసలి వాళ్ళకి కానీ పెన్షన్లు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా తక్కువ పెన్షన్లు వచ్చాయి. వాటన్నిటిని రెట్టింపు రెట్టింపుగా చేసింది తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఇచ్చి వాళ్ళందరినీ వెన్నంటూ ఉండి నేను మీ అంటే ఉంటాను, మీరు నన్ను కనిపెట్టుకొని ఉండండి అని చెప్పి దగ్గరుండి గెలిపించుకున్నాం మేము అతన్ని. అతను కూడా మాకు సహకరించినారు.
ఏమండి ఛానల్ గారు, ఊతిది కొంచెం ఎడంగా పోండి. పోండి. అటు అటు అటు.